మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ల పైన బీసీల బంద్కు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలనే ఆలోచనతోటి మరి కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి స్థాయిలో బీసీలకు మద్దతుగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్లో భాగస్వామి కావడం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఖానాపూర్ నియోజకవర్గం వ్యాప్తంగా కూడా ప్రతి మండలంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఉదయం నుండే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం, దాంతోపాటు బంద్ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఉట్నూరు మండల కేంద్రంలో మరి రోడ్డు గుండా వీధి వీధిన తిరుగుతూ షాపులన్నీ కూడా సంపూర్ణంగా బంద్ చేయాలని బైక్ ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది. వాస్తవంగా బీసీల రిజర్వేషన్ విషయంలో ఆనాటి బీఆర్ఎస్ పార్టీ 50 శాతానికి రిజర్వేషన్ పరిమితం చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మేము బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అక్కడ మేము డిక్లేర్ చేశాం. దానికి అనుగుణంగానే మేము ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఎంతమందో, ఎవరెంత ఉంటే వారికి అంత వాటా ఇవ్వాలనే ఆలోచనతోటి కులగణన, సమగ్ర కులగణన సర్వే చేపట్టి మరి అసెంబ్లీ సాక్షిగా మేమంతా కూడా మరి బిల్లుని ఆమోదం చేసి గవర్నర్కి పంపిస్తే మరి గవర్నరు దాన్ని ఆమోదించకుండా భారతీయ జనతా పార్టీ అడ్డుకోవడం, అదేవిధంగా వారికి వత్తసు పలుకుతూ మరి బీఆర్ఎస్ పార్టీ ఉండడం నిజంగా సిగ్గుచేటు. ఇది బీసీలకు వ్యతిరేకంగా పోయేటువంటి పరిణామం. వారు బీసీలు అంటే రిజర్వేషన్లు ఇవ్వకూడదనే ఆలోచనతోటి బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న కుట్ర. వాస్తవంగా మేము అనుకున్నాం, ఎవరు కూడా కోర్టుకు వెళ్ళరు, సంపూర్ణమైన మద్దతు ఇస్తారని మేము అనుకున్నాం. కానీ హరీష్ రావు గారి యొక్క అనుచరులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మరి చెప్పి ఈ యొక్క క్రెడిట్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది, కాంగ్రెస్ పార్టీకి క్రెడిట్ దక్కకుండా ఉండాలంటే తప్పకుండా అడ్డుకొని తీరాలనే ఆలోచనతోటి మరి హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టులు కావచ్చు, మరి కేసులు వేయించారు. దానికి అనుగుణంగానే కోర్టు తీర్పిచ్చింది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా కోర్టుకు వెళ్ళడం అనేది జరిగింది. సరే, ఏదేమైనా సరే ఆ యొక్క పూర్వపరాలు పూర్తి స్థాయిలో సమాచారం వచ్చిన వెంటనే రాష్ట్ర కేబినెట్ మళ్ళీ ఇంకోసారి కూర్చొని దాని మీద విధి విధానాలు రూపొందించుకొని మరొకసారి ఈ యొక్క బీసీల రిజర్వేషన్ మీద మరి నిర్ణయం తీసుకోబోతుంది. అదేవిధంగా ఈరోజు బీజేపీ వాళ్ళు నిజంగా సిగ్గుండాలి. వాళ్ళు కూడా బంద్కు మేము కూడా భాగస్వాములు అవుతున్నాం. బీజేపీ వాళ్ళు, వాళ్ళకు మద్దతు పలుకుతూ బీఆర్ఎస్ వాళ్ళు నిజంగా చీము నెత్తురుంటే ఇలాంటి పనికిమాలిన చర్యలకు మీరు పూనుకోరు. మేము ఇచ్చేటువంటి దానికి మీరు సంపూర్ణంగా మద్దతు ఉండాలి. మేము ఢిల్లీ కేంద్రంగా ఎమ్మెల్యేలందరం పోయి ధర్నాలు చేస్తే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా రాలే, ఏ మంత్రి కూడా రాలే. మరి సిగ్గుమాలినోరు. మరి ఈరోజు బీసీలకి ఏదో మేము మద్దతు ఇస్తున్నామనే ఆలోచనతోటి కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఏదేదో పైన పైన మాట్లాడి ఈరోజు మేము బీసీలకు మద్దతున్నామనే ఆలోచనతోటి వారందరూ కూడా ఈరోజు బంద్లో కావచ్చు, కొంతమంది మిగతా విషయాలు కావచ్చు, వాళ్ళు భాగస్వాములయ్యే విధంగా మేము కూడా ఉన్నామనేటట్టు కేవలం నాటకాలు ఆడుతున్నారు తప్ప అందులో వాస్తవం లేదు. ఈ రోజు రాష్ట్రంలో గవర్నర్ దగ్గర ఆమోదం పొందకుండా భారతీయ జనతా పార్టీ ఆపింది. వారికి సంపూర్ణమైన మద్దతు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. అదేవిధంగా కేంద్రంలో ఈ రోజు కూడా మేము చెప్తున్నాం, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరం కూడా మేము రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఢిల్లీ కేంద్రంగా. మీరు మేము కలిసామంటే అపాయింట్మెంట్ ఇవ్వరు, అవకాశం కల్పించరు. మేము ఢిల్లీలో పోయి ఎమ్మెల్యేలందరం మా క్యాబినెట్ అంతా పోయి సుమారు 2 నుంచి 3 రోజులు రాష్ట్రపతి కోసం ఆమోదం కోసం ఎదురు చూశాం. కనీసం కలిసే అవకాశం కల్పించరు. ఇలాంటి వారు ఈరోజు కపట ప్రేమ చూపెట్టి ఈరోజు బీసీలకు మేము అండగా ఉండమనే విధంగా ఈరోజు వాళ్ళు ప్రవర్తించడం, ఈరోజు పొద్దునే వాళ్ళేదో మేము బంద్ చేస్తున్నామని వాళ్ళు కడిచి రోడ్డు మీద దిగడం సిగ్గుమాలిన చర్య. బీసీ సోదరులారా, మేము చెప్తున్నాం ఒకటే, మీకండగా మేము ఉంటాం. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సుస్పష్టంగా ఈరోజు నిపుణుల కమిటీ కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకమైన కమిటీలు కావచ్చు ఏర్పాటు చేసుకొని మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నామనే ఆలోచనతోటి 2 సంవత్సరాల లోపల దేశంలో ఎక్కడ జరగలే, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కులగణన అనేది జరిగింది. కాబట్టి బీసీ సోదరులారా, ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చేసే నాటకాల్ని మీరు పసిగట్టండి. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ బీసీల కండగా ఉంటుంది తప్ప బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మీ కండగా ఉండే తప్పకుండా రిజర్వేషన్ని ఆపాలనే వాళ్ళ యొక్క కపట ప్రేమ, ఆ ప్రేమని మీరు గుర్తించాలి. వాళ్ళు ఆడే నాటకం అది కేవలం వాళ్ళ ఓట్ల కోసమే తప్ప వేరేది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీ సోదరులకు మళ్ళా మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాం.